హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఎన్లైటన్మెంట్ అంటే ఏమిటి అనే దాంట్లో గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం అందులో నుంచే. ఓ నిర్దిష్ట సమయాంతరంలో, ఓ నిర్దిష్ట సత్యతలంలో ఓ స్వల్ప అంశాన్ని మాత్రమే, ఓ నిర్దిష్ట పరిధిని మాత్రమే మనం దర్శించగలుగుతాము అని గ్రహించడమే ఎన్లైటన్మెంట్. సంప్రజ్ఞతను మరొకరెవ్వరూ మనకు అనుగ్రహించలేరని, మరి దానిని ఎవ్వరికీ మనం అనుగ్రహించలేమని గ్రహించగలగడమే ఎన్లైటన్మెంట్. మంచి చెడులు అన్నవి రెండు ఉన్నాయి అని, మరి మంచి చెడులన్నవి రెండు లేనే లేవు అని రెంటిని ఏకకాలంలో గ్రహించగలగడమే ఎన్లైటన్మెంట్. ద్వంద్వాల విరుద్ధాలలోంచి దర్శనమిచ్చి వాస్తవాల సత్యాల నిత్యార్థాన్ని గ్రహించే తత్వమే ఎన్లైటన్మెంట్. సంసారమే నిర్వాణం అన్న సత్యాన్ని గ్రహించడమే ఎన్లైటన్మెంట్. ఒక్క గురువే చాలు ముక్తిని ప్రాప్తించుకునేందుకు అన్న ధోరణిని మార్చుకొని అందరి దగ్గర నుంచి అన్నీ నేర్చుకోవాలి అన్న దృక్పథాన్ని కలిగి ఉండడమే ఎన్లైటన్మెంట్. కాలం అన్నది ఓ మహాభ్రమే తప్ప మరొకటి కాదు అన్న ప్రజ్ఞే ఎన్లైటన్మెంట్. ఎవరి తప్పొప్పుల్ని ఎంచి ఏ తీర్పుల్ని నిర్ణయించని సహజ నిర్మల స్వభావమే ఎన్లైటన్మెంట్. జీవితాకాశపు ఆలంబనలలో వ్యవహారాన్ని ఇదమిద్దంగా శాసించే ప్రత్యేక న్యాయాలు, ప్రత్యేక ధర్మాలు, ప్రత్యేక నిషిద్ధాలు మౌలికంగా ఏవీ లేవన్న ఎరుకే ఎన్లైటన్మెంట్. ప్రజ్ఞా సర్వస్వానికి ప్రధాన సాధనాంశం ధ్యానమే తప్ప మరొకటి కాదన్న మౌలికమైన ఎరుకే ఎన్లైటన్మెంట్.
ప్రతి వాక్కుకు ముందు, ప్రతి వాక్కు తరువాత కూడా తదేక దీక్షతో సాగే ఆత్మ వివేచనే ఎన్లైటెన్మెంట్. అన్యుల అభిష్టాలకు, అన్యుల ఆదేశాలకు, అన్యుల ఆలోచనలకు అనుగుణ్యంగా కాకుండా స్వంత సహజ అవబోధాన్ని మాత్రమే అనుసరించి కార్యోన్ముఖుడు కావడమే ఎన్లైటెన్మెంట్. సాంద్రీకృతమై ఘనీభవించిన ప్రాణశక్తే పదార్థం అన్న ఎరుకే ఎన్లైటెన్మెంట్. ఆలోచనా ఫలితమే ప్రాణశక్తి. ఆత్మ చైతన్యపు వ్యవహారమే ఆలోచన. ఆత్మ చైతన్యమే మరి సర్వస్వమూలం అని అనుభవాత్మకంగా తెలుసుకోవడమే ఎన్లైటెన్మెంట్. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.